Hi friends, welcome to Maa Village Show A to Z.
Malaysia atoz.
ఇగో విష్ణు అయితే బంగ్లా మీద కైట్ ఎగరేస్తుండు. ఎంత దూరం పోయిందో చూద్దాం పా. బాబా చూద్దాం బాబాయ్ పదా.
చూద్దాం. నాకు తెలిసి ఆకాశం మీదకి ఏంది కావచ్చు.
ఏమ్మా చూద్దాం అయితే చూద్దాం పా.
ఓ బాబాయ్ మస్తు ఎగరేస్తున్నావుగా.
చూడుర్రి,
చూడండి చూడండి, అటు పెట్ట పైకి ఏంది కానీ ఇది నేనే ఎగరేలే, మా అల్లుడు ఎగరేసిండు.
మీ అల్లుడు ఎగరేసిండా?
మా రెక్కి ఎగరేసిండు, దాన్ని ఇంకొంచెం పైకి పడుతున్నా నేను.
ఎంత దూరం పోయిందో చూద్దాం. వామ్మో, మా కైట్ అయితే బాగా దూరం అయితే పోయింది మరి. బాగా దూరం పోయింది.
వావ్, మస్తు అయింది.
నీకు ఎగరేయరాదానే మరి?
నాకు కూడా ఎగరేచ్చు కానీ నేను చిన్నగా ఉన్నప్పుడు ఎగరేసిన. ఇప్పుడు మా అల్లుళ్ళు మా కొడుకులు దారంగా ఎగరేస్తారు.
అయితే రిక్కి ఇప్పుడు నువ్వు ఎగరేసినావా? ఏ సూపర్ తోపులు ఎగరేస్తున్నావు కదా.
బాబాయ్ నేను ఎగరేస్తా బాబా, ప్లీజ్ బాబా.
ఏ సంక్రాంతి గూక కైట్లు ఎగరేసుడేనా మరి?
తెగుతా తెగుతా లే రాదానే.
ఉమ్మ
వామ్మో
సంక్రాంతి అంటేనే కైట్, కైట్ అంటేనే సంక్రాంతి.
ఎగరేస్తా బాబా.
వామ్మో, మస్తు దూరం అయితే ఎగురుతుంది మరి.
బాబా నేను ఒకసారి ఎగరేస్తా.
ఎగరేగా అది పట్టుకో, దీన్ని పట్టుకో.
అమ్మో మస్తు.
అవును,
ఏ మరి అమ్మ కైట్ ఎగరేస్తుంది.
ఏం చేస్తావు? ఇదేం చేస్తావు?
ఈ
ఎవరు
సాయిగాడు.
రమ్మ ఆడుకుంటారు. ఏ ఇప్పలేరా, ఇప్పలే దాన్ని.
సూపర్ అంటే సూపర్. ఏ చెప్పు మరి ఇంకా సంక్రాంతి సెలబ్రేషన్స్.
చాలా బాగుంది సంక్రాంతి. సంక్రాంతి అంటేనే మనం అప్పాలు వేసుకుంటాం, స్వీట్ చేసుకోవాలి. కోడి పందాలు ఏపీ సైడ్ ఉంటాయి, మన తెలంగాణ కాబట్టి మనకు ఉంటాయి.
ఇంకా మరి
అరే ఆగు, లే లే ఆగు, దారం ఎందుకు కిందకి అంటున్నావు?
ఇంకా మరి ఇంకేం సెలబ్రేషన్ చేసుకుంటారు మరి?
లే లే అను అను,
ఒకసారి ఇస్తా, నేను ఎగరేస్తా.
ఏ మా బబ్లు వచ్చిండు, మా బబ్లు ఎగరెత్తుండు.
దారాన్ని కిందకి ఎందుకు అంటున్నావు బిడ్డ? దారాన్ని కిందకి అనొద్దు.
బబ్లు మరి నీకు కైట్ ఎగరేయ రాదా?
ఒకసారి ఆగు, వైష్ణవ్ అంటాడు, వైష్ణవ్ అంటాడు ఒకసారి.
ఎగరేయ రాదా? ఏ ఎగరేయ రాదు నీకు.
వైష్ణవ్ నువ్వు అనరా, వైష్ణవ్ రాదు ఒకసారి ఇచ్చేదానికి.
అవో మరి ఆయమ్మ అయితే మస్తు దూరం ఎగరేసింది.
వైష్ణవ్ గారు ఒకసారి అంటాడంట. తెగుతుంది ఇక. అట్లా అనవద్దురా, పైకి అనవద్దు ఎప్పుడన్నా. ఇట్లా కిందికి అంటే పైకి పోతుంది.
అబ్బా నేను ఎగరేయన్నా మరి?
నువ్వు కూడా ఎగరేస్తావా?
నేను కూడా ఎగరేస్తా.
పట్టు, తెగుతుంది. ఇగో మా వాడు ఎగరేస్తుంది.
ఏ విక్కీ నీకు కూడా ఎగరేయచ్చారా?
లే లే లే,
ఎగరేయచ్చా నీకు కూడా? దారం పట్టుకుంటావా? ఏ మావాడు కూడా ఎగరెత్తుండు మరి, మస్తు ఎగరెత్తుర్రు మా వాళ్ళు.
దీని ఇంకా మొత్తం ఉన్న దారం అంతా వదిలేద్దామంటారు.
ఎంత పైకి.
సరే డాడీ,
తొందర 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 ఆగు రాగు రాగు, ఉన్న దారం మొత్తం వదిలేయర్రు మరి.
తెగుతా తెగుతుంది అన్న సార్.
ఏ ఇగో మా వాళ్ళు బాగా పైకి పోవాలని ఇంకా దారం మొత్తం ఇసిపెట్టు అయితే ఇసిపెడుతుర్రు మరి. అది బాగా దూరం పోతుందా?
దీన్ని మొత్తం వదిలినా మావను
మొత్తం అది అప్పుడు మీరు అత్త అయిపోదా మొత్తం అక్కడ దాకా పోయింది. అక్కడ
ఓ మస్తు దూరం అయితే పోతుంది మా కైటు. మరి మీరు కూడా పండగ రోజు ఎగరేసుకుంటుర్రా?
తెగుతుందిరా.
మేమైతే ఎగరేసుకుంటున్నాం మరి.
ఎప్పుడైనా హైట్ పోవాలంటే బెండ్ చేయాలి, కిందికి చెప్తే ఇంకా పైకి పోతుంది.
అగో చూసినావా మా ఆయన అయితే మరి
అన్నావా? ఇంకా లూజ్ పోయిందా?
మా పిల్లలు సంక్రాంతి. ఏ రాయమ్మ సంక్రాంతి సెలబ్రేషన్స్ ఎట్లున్నాయి?
మాడలు మొత్తం గారప్పాలు అయింది.
ఇట్లా అంటే మనకు దారం
ఏ ఏమేం చేసుకోరు మరి మీరు?
పైకి పోతుంది అన్నట్టు.
గారప్పాలు, కారపూసలు, బూరెలు, బెల్లమప్పాలు,
నీ ఎక్కడ ఎగిరిందిరా? నీది పోయిందా?
ఏదిరా మరి కనబడతలేదు.
అవిటి పేర్లు నాకు బాగా.
సకినాలా? ఏ, అన్ని బాగా తింటున్నట్టున్నావు కదా.
చాలా.
దీనికి కట్టలేవు దారం.
అంతేనా?
అంతే.
మరి ఇవాళ సంక్రాంతి సెలబ్రేషన్స్ పార్టీ ఏం చేసుకుంటారు మరి?
చికెన్ బిర్యానీ.
వామ్మో, చికెన్ బిర్యానీ చేసుకుంటారా? ఏ, మరి మా ఇంట్లో అయితే మేము చికెన్ బిర్యానీ అయితే చేసుకుంటున్నాం. ఫ్రెండ్స్, మేమైతే మరి సంక్రాంతి సెలబ్రేషన్స్ ఇట్లా చేసుకుంటున్నాం. మరి కైట్స్ అయితే ఎగరేసుకుంటున్నాం. ఇవాళ మేము ఏంటిది, చికెన్ బిర్యానీ, మేమైతే మా ఇంట్లో చికెన్ బిర్యానీ చేసుకుంటున్నాం. మీ ఇంట్లో మీరు ఏమేం చేసుకుంటున్నారో కామెంట్ పెట్టుర్రి, ఓకేనా మరి? ఓయ్, చెప్పు ఒకసారి ఫ్రెండ్స్కి.
అందరికీ
హ్యాపీ సంక్రాంతి!
ఆగు, ఆగురా.
ఓకే, మరి మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, పక్కన ఉన్న గంట బెల్లం గట్టిగా కొట్టండి. ఓకేనా మరి? బాయ్.